శ్రీమన్మహాభారతము మూడు వందల ఇరవై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము రెండు వందల నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, విదురుడు ధృతరాష్ట్రునితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధృతరాష్ట్ర, భీష్ముల వారు ద్రోణాచార్యుల వారు వారు చెప్పేటటువంటి నీ మంచిని కోరి చెప్పేటటువంటి వారి అభిప్రాయము నీకు కళ్యాణకరము సుమా. వీరిద్దరూ ఏనాడు కూడా మీకు కీడును కలిగించేటటువంటి వారు కారు. ఓ ధృతరాష్ట్ర, మీకు మంచి జరగాలని ఈ మాటలు చెబుతున్నాను, వినండి. పాండవులు అజేయులు అని మీరే ప్రశంసించారు. ఆ మీరు ప్రశంసించినటువంటి మాటలు సత్యమే. రాజా, సవ్యసాచి ధనంజయుడు శ్రీమంతుడు అయినటువంటి అర్జునుడిని యుద్ధములో ఇంద్రుడైనా జయించలేడు సుమా. ఇక భీమసేనో మహాబాహు నాగాయుత బలో మహాన్, వేయి ఏనుగుల బలము కలిగినటువంటి బాహుబలశాలి అయినటువంటి భీమసేనుడిని సమరములో దేవతలు కూడా గెలవలేరు. ఓ ధృతరాష్ట్ర, ఇక కవలలు అయినటువంటి నకుల సహదేవులను యుద్ధములో జీవితము మీద ఆశ కలిగినటువంటి వారు ఎవ్వరు కూడా యుద్ధములో వారి ఎదురుగా నిలబడలేరు. ఇక ధర్మరాజంటావా, ధైర్యము, దయ, ఓర్పు, సత్యము, పరాక్రమము ఇవన్నీ ధర్మరాజులో నిత్యము పుష్కలంగా ఉంటాయి. యుద్ధములో అతనిని జయించటం అనేటటువంటిది అసాధ్యం. ఏషాం పక్షధరో రామః ఏషాం మంత్రీ జనార్దనః కిం ను తైరజితం సంఖ్యే ఏషాం పక్షే చ సాత్యకిః. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఇక బలరాముడు మరియు సకల ఉపాయములు కలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుడు మరియు అతని తమ్ముడు సాత్యకి, వీరు ముగ్గురు ఎవరి పక్షములో ఉంటారో వారిని ఓడించటం అనేటటువంటిది చాలా కష్టం.
అంతేకాకుండా పాండవులు ఇప్పుడు ద్రుపద మహారాజుకు అల్లుళ్ళు, ధృష్టద్యుమ్నునికి బావలు. వారిని జయించటమనేటటువంటిది అసంభవం. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ధర్మబద్ధముగా పాండవులు ఈ రాజ్యానికి ఉత్తరాధికారులు. ఈ విషయాన్ని మరవకుండా తగినటువంటి దానిని చెయ్యి. రాజా, గతంలోనే నువ్వు పురోచనుడితోని లాక్షాగృహాన్ని తగలబెట్టించి వీరిని చంపే ప్రయత్నం చేసిన విషయము అన్ని వైపులా పాకిపోయింది. మీ అపకీర్తి కూడా అన్ని వైపులా పాకిపోయింది. ఇప్పటికైనా పాండవులను అనుగ్రహించి నీ మీద వచ్చినటువంటి మచ్చను పోగొట్టుకో రాజా. పాండవులపై చూపేటటువంటి ఈ అనుగ్రహము వలన మన కులాన్ని మనము రక్షించుకోవచ్చు. మీరు పాండవుల మీద చూపించేటటువంటి అనుగ్రహం మీకు హితాన్ని చేకూరుస్తుంది, క్షత్రియ జాతికంతటికి కూడా మేలు చేస్తుంది. ఓ రాజా, ద్రుపదుడు కూడా చాలా గొప్ప బలశాలి. ఇక శ్రీకృష్ణ సైన్యము యదువంశీయులంటావా, వారి సంఖ్య అత్యధికమైనటువంటిది, చాలా బలవంతులు వారు కూడా. కృష్ణుడు ఎటువైపున ఉంటే వారంతా అటువైపే ఉంటారు. కృష్ణుడు ఏ పక్షాన ఉంటాడో వారికే యతః కృష్ణస్తతః సర్వే యతః కృష్ణస్తతో జయః. కృష్ణుడు ఎవరి పక్షాన ఉంటాడో వారికే విజయము కలుగుతుంది. ఓ రాజా, పాండవులు మరణించలేదు అని విన్న తర్వాత పౌరులందరూ చాలా చాలా సంతోషిస్తూ ఉన్నారు. వారికందరికీ సంతోషాన్ని కలిగించేటట్టుగా ఏదైనా నువ్వు ఇప్పుడు చెయ్యాలి, అట్లాంటి పనినే ఆచరించాలి. దుర్యోధనుడు, కర్ణుడు, శకుని వీరంతా అధర్మపరాయణులు, చిన్నపిల్లలు కూడా రాబోయేటటువంటి ఆపదలను తెలుసుకోలేరు. అందుకని వారి మాటలను ఆచరించవద్దు. ఓ భూపాల, మీరు గుణవంతులు. మీకు పూర్వమే దీనినంతటిని కూడా వివరించాను. దుర్యోధనుని తప్పుల వల్ల సమస్త ప్రజలు నశించే ప్రమాదం ఉంది రాజా అని విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.